హాయ్ బ్యాచిలర్స్, ఈరోజు వంకాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఒక అర కేజీ టమాటాలు, ఒక పావు కేజీ వంకాయలు, పచ్చిమిరపకాయలు 5 నుంచి 10 తీసుకోండి. ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి, 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు ఇరుక్కుని వేసుకోండి, పేలకుండా ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోండి నేను చూపిస్తున్న విధంగా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేగిన పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో తీసుకోండి. మనం ఉప్పు నీళ్ళు నానబెట్టుకున్నాం కదండి, పావు కేజీ వంకాయలు ముక్కలుగా కోసిని అవి కూడా నూనెలో వేసి మూత పెట్టి మగ్గించుకోండి, త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి అర కేజీ టమాటాలు, అవి కూడా వంకాయ ముక్కల్లో వేసి మూత పెట్టి మగ్గించుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు నేను చూపిస్తున్న విధంగా మగ్గించుకోండి. ఇందులో అస్సలు వాటర్ వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాం. మనం మిక్సీలో తీసుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు వేగిని, అందులో వెల్లుల్లిపాయలు వేసుకోండి, ఎంత కావాలంటే అంత మీ ఇష్టం. సాల్ట్ తగినంత, కొద్దిగా 10 గ్రాముల చింతపండు తీసుకొని కచ్చాబచ్చాగా మొత్తం మెత్తగా రుబ్బుకోవద్దండి, కచ్చాబచ్చాగా నేను చూపిస్తున్న విధంగా రుబ్బుకోవాలి. మనం పక్కన ఆరబెట్టుకున్నాం కదండి వంకాయ టమాటా మగ్గించుకొని అది కూడా మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పండి. కొత్తిమీర వేసి గార్నిష్ చేయండి. ఇప్పుడు తాలింపు బాండీ పెట్టుకొని తాలింపు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇంగు వేసుకొని అలాగే 2-3 నుంచి ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని మనం తిప్పి పెట్టుకున్నాం కదండి ఇందాక రుబ్బు పెట్టుకున్నాం కదా వంకాయ టమాటా పచ్చడి, అది కూడా బాండీలో వేసి ఆయిల్ మొత్తం తాలింపులు అన్నీ కలిసే విధంగా తిప్పుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని పైన కొత్తిమీర గార్నిష్ చేస్తే అంతేనండి. ఎంతో ఈజీగా అయిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి అన్నింటిలోకి బాగుంటుంది. అది ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్.